మీడియా మీద దాడి స్టార్ట్ చేశారు, పార్టీ మీద దాడి స్టార్ట్ చేశారు. డెమోక్రసీ అసెంబ్లీలో ఈరోజు ఫ్రీడమ్ ఇచ్చాం వాళ్ళకి, వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇస్తున్నారు. వాళ్ళు ఎక్కడిచ్చారు మనకు? ఎక్కడిదక్కడ సప్రెస్ చేశారు, ఇంక్లూడింగ్ జ్యుడిషియరీని కూడా, జడ్జెస్ ఫ్యామిలీస్ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి జడ్జిలను కూడా లొంగ తీసుకున్నారు, గుండె మీద చేసుకొని. మరి ఆ జడ్జిలు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇలా అఫీషియల్స్ ఇల్లీగల్గా పోలీసెస్ కూడా, police officers, police commissioners, deputy commissioners వీళ్ళందరూ కూడా డబ్బులు ఏకంగా డబ్బులు సరఫరా చేశారు ఎలక్షన్స్లో, పోలీస్ వెహికల్స్లో. ఇది గతంలో ఎక్కడైనా ఉందా? ఇవన్నీ ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. మళ్ళీ అలాంటి వాళ్ళకే మళ్ళీ పోస్టింగ్స్ అంటగట్టారు. ఎవరైతే లూప్ లైన్స్లో ఉన్నారో గత ప్రభుత్వంలో officials, let it be IAS, let it be IPS, any officials ఎవరైతే సఫర్ అయ్యారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ మీరు ట్రాక్ రికార్డ్ తెప్పించుకొని ఇంటెలిజెన్స్ చీఫ్ గారు, సీఎం గారు ఒక్కరోజు స్పెండ్ చేసి, ఎందుకంటే మనకు సమస్యలు చాలా ఉన్నాయి, కానీ ఇది కూడా మనకి ఇంపార్టెంట్, ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి. లూప్ లైన్స్లో ఎవరైతే గతంలో గత 10 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో సఫర్ అయ్యారో వాళ్ళకి మంచి పోస్టింగ్స్ ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. వంశీ గారికి, మహా న్యూస్కు ఇది గతంలో ఏ విధంగానైతే వీళ్ళు దౌర్జన్యాలు చేశారో నిన్న కూడా చేసిన వాళ్ళని ఐడెంటిఫై చేసి సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయాలి. వాళ్ళు మళ్ళీ వార్నింగ్ చేస్తా ఉన్నాను, నెక్స్ట్ టైం చేస్తే మీ ఇళ్ళల్లో గుసాయించి కొడతానని చెప్పి కూడా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. దాని మీద నేను అఫీషియల్గా నా మీద కేసు చేసినా పర్లేదు, తప్పు చేసినప్పుడు నేనే తప్పు చేశానని ఒప్పుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీడియా అందరు కూడా ఇవాళ టీ న్యూస్, నమస్తే తెలంగాణ మేము అనుకుంటే నడుస్తుందా? డెమోక్రసీలో ఫ్రీడమ్ ఇచ్చాం మేము. కాంగ్రెస్ అంటేనే క్రమశిక్షణకు మారుపేరు, ఇది గమనించాలి. నేను మరొకసారి వార్నింగ్ ఇస్తా ఉన్నా, ఫ్యూచర్లో ఎక్కడైనా చేస్తే మాత్రం తప్పకుండా మా క్యాడర్, we have మంచి పర్ఫెక్ట్ ఎక్సలెంట్ పటిష్టమైన క్యాడర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. మరి మేము ఇళ్ళకి వచ్చామంటే కొడుకులు ఒకరు నిద్ర కూడా పోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.